అన్న, కవిత, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అంతకుముందు ఓ స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, ఇప్పుడు మళ్ళీ అదే అమెరికా పోయి ఇంకో స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. ఏదైతే ఈ బొగ్గు గనులకు సంబంధించిన అధ్యక్షుణ్ణి ఆమె అటు వెళ్ళిపోయినాక కొత్త అధ్యక్షుణ్ణి ఎన్నుకున్నారు.
ఆయన ఉన్నప్పుడే యాక్చువల్గా ఆమె ఇక్కడ ఉన్న అప్పుడు ఇదివరకు అమెరికా పోయింది ఒకసారి. అప్పుడు పోయినప్పుడేమో ఆ లేఖ లీక్ అయిందన్న ఆ టైంలోనే వాళ్ళు మీటింగ్ పెట్టిండ్రు.
విడుదలైంది. అవు.
పెట్టి గౌరవ అధ్యక్షుడు ఏమో ఏదో మొత్తానికి అప్పుడే లీక్ అయ్యి వాళ్ళు అందరూ అనుకున్నారు ఇక పెట్టుకుందాం ఈయనను పెట్టుకుందామని అనుకున్నారు. మొన్న డిక్లేర్ చేశారు. అయితే ఆమెకి ఏంటంటే మొదటిసారి నేను లేనప్పుడే మీటింగ్ పెట్టిండ్రు, రెండోసారి నేను లేనప్పుడే మీటింగ్ పెట్టి డిక్లేర్ చేసిండ్రు అని, అది కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా ఉంది అని చెప్పి నేను కుట్రదారులను పక్కకు పెట్టమంటే నన్ను నా మీదనే కుట్రలు మొదలు పెట్టిండ్రు అని లేఖ రాసింది ఆమె అమెరికా నుంచి. సరే, ఆమె కొంత ఆవేదన ఉండొచ్చు, ఆమె చెప్పే దానిలో అర్థం ఉండొచ్చు, ఏదున్నా కూడా మొదలైంది కదా మొదటి నుంచే.
అవు.
ఆమె చిట్చాట్ అనే పేరుతోని ఇట్లా ఇష్టం వచ్చినట్టు ఆమె మాట్లాడింది. మొదలు లేఖ లీక్ అయినందుకు మీడియా ముందుకు వచ్చింది. ఎయిర్పోర్ట్లో పెద్ద హంగామా జరిగింది, ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నారని చెప్పింది.
అవు.
ఇవన్నీ చెప్పడం వల్ల రోజు రోజుకు ఆమె పార్టీకి ఆమె మధ్యలో దూరం పెరుగుతూ ఉంది.
ఈ దూరం వీళ్ళు పెంచుతుండ్రా, ఆమె పెంచుకుంటుందా, ఏం చెప్తారన్న?
అంటే ఇట్లాంటి ఇప్పుడు లేఖ రాసే వరకు మళ్ళీ వీళ్ళేదో అంటారు. ఇప్పుడు పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు వదిలేయాలి. ఇప్పుడు బొగ్గని కార్మికుల సంఘం అధ్యక్షునిగా ఈశ్వర్ను పెట్టారు. ఈశ్వర్ మాజీ మంత్రే కాకుండా ఆ తట్ట మోసుకుంటూనే వచ్చిండు ఆయన ఉద్యమంలోకి, తెలంగాణ ఉద్యమంలోకి.
అవు.
అంటే ఆ సింగరేణిలో ఒక వర్కర్ ఆయన, ఒక ఉద్యోగి. మరి చాలా బాధలు ఎదుర్కొన్నారు సింగరేణిలో. ఇప్పుడు ఈమె ఎన్నడూ సింగరేణిలో ఉద్యోగం చేయలేదు, ఆమెకు ఓన్లీ గౌరవాధ్యక్షురాలుగా పెట్టుకున్నారు. మరి తప్పేమున్నది ఆయన పెడితే? దాన్ని welcome చేయాలి కానీ ఆయన పెట్టడాన్ని అదొక కుట్రలాగా మాట్లాడితే ఎట్లా?
ఎయిర్పోర్ట్లో లేఖ లీక్ అయింది అన్న కాడికెళ్ళి మొదలు పెడితే జగదీశ్వర్ రెడ్డి మీద చేసిన కామెంట్ల కాడికెళ్ళి ఇప్పటిదాకా, అంటే ఆమె దూరాన్ని పెంచుకుంటుందా లేకపోతే ఆమె బీఆర్ఎస్ పార్టీలో ఉన్నదా లేదా, ఏం చెప్తారన్న దీని మీద?
ఓ పెద్ద మనిషి చెప్పేటోడు నాకు, ఒక ఆమెట కోనేరులకెళ్ళి నీళ్లు తీసుకొని పై మెట్టు దాకా పోయిందట. పోయినాక చేతిలోకి వెళ్ళి చెంబు జారిందట. చెంబు అక్కడ ఆగుతుందమ్మా?
ఆగదు.
ఒక్కొక్క మెట్టు మీద కన్ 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 అని సౌండ్ చేసుకుంటా కోనేట్లకే పోతుంది.
అవు.
ఎవరైనా అంతే, ఒక చిన్న పొరపాటు చేస్తే ఆ పొరపాటు సవరించుకోవడానికి ఇంకో పొరపాటు, ఇంకో పొరపాటు, ఇంకో పొరపాటు, ఇంకో పొరపాటు, ఆఖరికి వాళ్ళు ఇంకా గోతిలో పడతారు. అట్లనే జరుగుతుంది.
10 ఏళ్ళు పార్టీలో ఉన్నారు, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ. ఇప్పుడు అయితే 10 ఏళ్ళు చేయని ఆరోపణలన్నీ ఇప్పుడే ఎందుకు చేస్తుంది అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇది నలుసుగా తీసుకొని ఇప్పుడు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు కూడా కొంచెం ముందరికి స్టెప్ వేస్తున్నట్టు కనబడతా ఉన్నది.
ఇప్పుడు ఇంటి మనిషే గొడవ పెట్టినప్పుడు బయట వాళ్ళకి అలస అవుతుంది కదా. అది ఏదేమైనా కూడా ఆమె వ్యవహారంలో ఎక్కడనో ఒకడ ఫుల్ స్టాప్ పడాలి. ఇంకా ఇంకా దాన్ని సాగదీయడం ఆమెకు మంచిది కాదు, పార్టీకి మంచిది కాదు. ఇక కాలమే నిర్ణయిస్తుంది అన్నట్టుగా కాలానికి వదిలేయడం మంచిది.
మరి ఎందుకు కేసీఆర్ గారు ఈ అంశం మీద సపోర్ట్ చేస్తలేరు?
అంటే ఇప్పుడు ఆమె రియలైజ్ కావాలని ఆయన అనుకుంటాడు.
కానీ ఆ రియలైజ్ అయ్యేలోపు ఈడ పార్టీకి జరగాల్సిన నష్టం జరుగుతుంది అంటారు కదా అన్న.
అది ప్రజలే రియలైజ్ అవుతారు. ప్రజలే ఈమె చేసే తప్పు అనేది ప్రజలే నిర్ణయిస్తారు ఇక. ఎందుకంటే ఆమె తన బిడ్డ, అందరిలాగా ఆమె తీసేయడమో ఇట్లా సస్పెండ్ చేయడమో అనేది వెంటనే జరగదు. పార్టీలో మొదటి నుంచి కూడా జాగృతి పేరుతో ఆమె చేసిన కృషి ఏదైతే ఉందో చరిత్రలో రికార్డ్ అయింది. ఆమె ఎంపీగా కూడా మంచి పేరు తెచ్చుకున్నది. ఎమ్మెల్సీ కూడా ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడుతున్నది. బట్ పార్టీ విషయాల్లో మాత్రం క్రమశిక్షణను ఉల్లంఘిస్తూ ఉన్నది. ఆమె చర్య తీసుకోమని అడగడం ఇంటర్నల్గా జరగాలి. లీక్ అయితే లీక్ అయింది, ఏమైంది? ఒక తప్పుతోని మళ్ళీ మనం తప్పు ఎందుకు చేయాలి?
అందులో పెద్ద సీక్రెట్లు ఏం కూడా లేవు కదా అన్న.
ఒకవేళ ఆమె లీక్ చేసింది అనుకుందాం, ఈమె సైడ్ నుంచి అయిందా వాళ్ళ సైడ్ నుంచి అయిందా మనకు తెలియదు. అది పెద్ద ఇంపార్టెంట్ విషయం కూడా కాదు. ఇప్పుడు ఎవరైనా లేఖలో లీక్ అయిన అంశాల మీద మాట్లాడతానులా, కవిత ఆ రోజు ఎయిర్పోర్ట్లో చేసిన కామెంట్ల మీద మాట్లాడతానులా? కామెంట్ల మీద మాట్లాడినప్పుడు ఇది పెద్ద విషయం అయిపోయింది. పార్టీ ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్నది వరంగల్ మీటింగ్ తర్వాత. బట్ ఈ టైంలో అట్లా చేయడం వల్ల పార్టీకి నష్టం కదా. తన గురించి పంతానికి పోయి పార్టీని బొంద పెడుతుందా? పద్ధతి కాదు కదా.
ఒకప్పుడు ఉద్యమాన్ని ఉధృతం చేసింది జాగృతి కార్యక్రమాలతోని. మరి అదే జాగృతి కార్యక్రమాలు అని చెప్పేసి ఇప్పుడు ముంగడు పోతురు కదా, అంటే ఆమె పందా ఏందనుకోవచ్చు, ఆ ఎజెండా ఏందనుకోవచ్చు అన్న?
కన్ఫ్యూజన్లో ఉందమ్మా ఆమె.
అంతేనా?
ఆమె కన్ఫ్యూజన్ పోవాలి. ఎవరో ఒకరు ఉండాలి వెనకాల గైడ్ చేయడానికి. ఎవరు లేకపోతే కోపం వచ్చినప్పుడల్లా మీడియా ముందు మాట్లాడితే అది ఎక్కడ చిల్వలు పల్వలై తనకే చుట్టుకుంటుంది
ఆమెకు గైడ్ చేసే వాళ్ళందరూ ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ నాయకులు అంటుర్రన్నా, ఏం చెప్తారు?
అని అంటున్నారు. బట్ ఆమెకు తెలుసు, మనకు తెలియదు ఎవరు గైడ్ చేస్తున్నారు. జనరల్గా ఒకరు గైడ్ చేస్తే పోయే వ్యక్తి కాదు ఆమె. ఆమె స్వయంగా ఆలోచించి చేస్తుంది ఏది చేసినా. ఈ కోపాలున్నప్పుడు ఏమైందంటే ఆ విచక్షణ కోల్పోతారు. అట్లా జరుగుతూ ఉంది ఆమె వ్యవహారం.
మొన్న రాఖీ కూడా కట్టలేరు కదా, రాఖీ కట్టుకోకుండా కేటీఆర్ ఢిల్లీకి పోయిండ్రు అని అన్నారు.
ఓ పక్కన ఇట్లా బయటపడి ఇట్లా మాట్లాడుతూ ఉంటే పార్టీకి నష్టం జరుగుతుంటే వాళ్ళేమో అహర్నిశలు పార్టీని బతికించాలి, పెంచాలి, ఈయన చేసే అబద్ధ ప్రచారాలు ఎదుర్కోవాలని వాళ్ళు కష్టపడతా ఉంటే ఇది ఎట్లుంటుందంటే బ్యాక్ స్టాప్ అంటారు, అంటే వెన్నుపోటు అంటారు. అది కరెక్ట్ కాదు కదా. అందుకే వాళ్ళు చూడడానికి కూడా ఇష్టపడట్లేదు.
వాస్తవానికి మీరు చూసిండ్రు కావచ్చు, రాఖీ పౌర్ణమి రోజు మాలాంటి ఛానళ్ళకన్నిటికీ ఒక పెద్ద వార్త అయిపోయింది అది ఆ రోజు. అంటే జగన్కు షర్మిల రాఖీ కట్టలేదు, ఈడ కేటీఆర్కు కవిత రాఖీ కట్టలేదు అని చెప్పేసి.
జనరల్గా మానవ సంబంధాలు అనేటివి ఈ రాజకీయాల వల్ల బలి కావద్దు.
అంటే రాజకీయాలు ఎప్పుడు కూడా మానవ సంబంధాలను దూరం చేసుకునే స్థాయిలో ఉండకూడదు. అదే రాఖీ ఇచ్చిన సందేశం ఈసారి. చెయ్యికి రాఖీ కడతామంటే ఆ చెయ్యి దొరకనీయకుండా వాళ్ళు ఉండడం అనేది మానవ సంబంధాల మధ్య అగాధం ఏర్పడుతుంది. అంటే రాజకీయాలు మానవ సంబంధాలకు లోబడి ఉండాలి తప్ప మానవ సంబంధాలకు అతీతం కాదు రాజకీయాలు.
ఈ ఇద్దరి మధ్య ఏర్పడిన గ్యాప్లో ఎవరిది మిస్టేక్ అంటారన్న? అంటే
ఇద్దరి మధ్య గ్యాప్ కాదు అది, పార్టీకున్న కవితకు మధ్య గ్యాప్. పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయనే, పార్టీ అధ్యక్షుడు కేసీఆర్, పార్టీ మీద అటాక్ కవిత. కాబట్టి ఈ గ్యాప్ అనేది కవిత వైపు నుంచే తగ్గాలి. ఆమె జరిగిన పొరపాట్లకు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ మరొక లేఖ రాసి తను ఏ పరిస్థితులు ఈ పొరపాటు చేయాల్సి వచ్చింది.
ఈ మాటలను బట్టి చూస్తే అటువంటి అవకాశం ఉందంటారా?
కాలం చెప్తుంది. ఆమె రియలైజ్ అయిందనుకో, ఇప్పుడు అమెరికా పోయింది, సమయం ఉంది కొంచెం ఆమె ఆలోచించుకోవడానికి, ఫ్లైట్లో కూడా 16 గంటల సమయం ఉంటుంది. ఆమె ఏమన్నా రియలైజ్ అయితే మంచిదే కదా. ఇప్పుడు పార్టీతో ఛాలెంజ్ చేయడం అనేది సరైనది కాదు, పార్టీతో కొట్లాడడం కూడా సరైనది కాదు. పార్టీ ఎంతైనా శక్తివంతమైంది. కవిత అనేది వ్యక్తి, జాగృతి ఉన్నా కూడా డబ్బులతో రాజకీయాలు నడపడమే అది. కొంతమంది ఉంటారు బలమైన కార్యకర్తలు జాగృతిలో మొదటి నుంచి ఉన్న వాళ్ళు, వాళ్ళు చేసేది డెఫినెట్గా మంచి కృషి, వాళ్ళు ఎట్లా ఉంటారు. కానీ వాళ్ళతోనే పార్టీ ఫామ్ కాదు, వాళ్ళతోనే రేపు అధికారంలోకి రావడం సాధ్యం కాదు, ఎమ్మెల్యేలకు గెలవడం సాధ్యం కాదు. వాళ్ళు జాగృతి వరకు పనిచేస్తారు. వాళ్ళు తీసుకున్న బీసీ సమస్య కావచ్చు, పూలే విగ్రహావిష్కరణ సమస్య కావచ్చు, ఇవంటివి కొట్లాడతారు. వాటిని అందరూ welcome చేస్తారు, అది తప్పట్టాల్సిన అవసరం కూడా లేదు. ఆమె బీసీ కాకపోయినా బీసీ ఉద్యమానికి ఆమె పనిచేస్తే ఎవరు వద్దన్నారు. కానీ దాన్ని అడ్డం పెట్టుకొని పార్టీతో కొట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
అంటే బీఆర్ఎస్ నుంచి పక్కకు జరిగి కండువా తీసేసి జాగృతి కండువా వేసుకున్న తర్వాత కొన్ని రోజులు రేవంత్ రెడ్డి మీద కానీ, కొన్ని రోజులు బీజేపీ పార్టీ మీద కానీ ఆమె కొట్లాడినట్టు చేసిండ్రు, మాటలు వినబడ్డాయి. కానీ గత 2 నెలలుగా చూసుకున్నట్లయితే ఒక నెల రోజులుగా బీఆర్ఎస్ పార్టీ మీదనే అటాక్ ఎక్కువ పెరిగినట్టు అనిపిస్తుంది.
ఇప్పుడు ఊళ్ళలో పోయి నీలాంటి వాళ్ళతో మాట్లాడితే భాష పల్లె ప్రజలతో తన్నితో పెట్టుకున్నది అంటాను, <laughs> తనితో పెట్టుకున్నది పార్టీతో పెట్టుకున్నది అని అంటాను.
అంటాను.
మరి దానికి కాలమే పరిష్కారం చెప్పాలి, మనం ఏం చేయలేము.
కాలము ఆమె ఆలోచన రెండు సమాధానం చెప్పాలన్నా.
Yeah, thank you, thank you.
okay, thank you అన్న. జై తెలంగాణ.
జై తెలంగాణ.